తెలంగాణ అంటేనే సింగరేణి, సింగరేణి అంటేనే తెలంగాణ. గని కార్మికులు తమ ఉక్కు కండరాలను కరిగించి నల్ల బంగారాన్ని వెలికి తీసి ఈ దేశానికి వెలుగులను నింపుతున్న సంస్థ సింగరేణి. నూట ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న సంస్థ. కేంద్ర ప్రభుత్వం నలభై తొమ్మిది శాతం, రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క శాతంతో నిర్వహిస్తున్న సంస్థ. ఈ సంస్థలో యాభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది కార్మికులు ప్రస్తుతం పనిచేస్తున్నారు అధ్యక్ష. ఇందులో ప్రధానంగా దాదాపుగా వంద సంవత్సరాలకు అవసరమయ్యే నల్ల బంగారాన్ని ఉత్పత్తి చేయగలిగిన నిల్వలు ఉన్న సామర్థ్యం ఉన్న సంస్థ. ఈ సంస్థలో ఈరోజు లాభాల బాటలో నడుస్తుందని ప్రభుత్వం చెప్తుంది. ప్రధానంగా ఇక్కడ ఈ చర్చలో రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి స్పష్టత రావాల్సింది కానీ రాష్ట్ర ప్రజలకు స్పష్టతనివ్వాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అధ్యక్ష. ఈనాడు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఏదైతే షార్ట్ డిస్కషన్లో సర్క్యులేట్ చేసిన నోటు కానీ ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో భూగర్భ గనుల వల్ల నష్టం జరుగుతుంది, ఓపెన్ కాస్ట్ వల్ల లాభం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఈనాడు ప్రధానంగా లాభం నష్టాల కోసమే సింగరేణి సంస్థను నడుపుతున్నారు అని నడపాలని ప్రభుత్వం అనుకుంటే మేము నూటికి నూరు శాతం వ్యతిరేకిస్తాం అధ్యక్ష. ఇక్కడ కార్మికుల హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఉన్నది, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ఈనాడు భూగర్భ గనుల్లో బొగ్గును తీస్తే పర్యావరణాన్ని కాపాడడానికి కొంత అవకాశం ఉంది. ఓపెన్ కాస్ట్ మైనింగ్ వల్ల ఈరోజు తీరని పర్యావరణ సమతుల్యం వల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ పొల్యూషన్ నుంచి కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది అధ్యక్ష. ప్రభుత్వం ప్రవేశపెట్టిన లెక్కల ప్రకారం ఆరు సంవత్సరాల భూగర్భ గనుల్లో ఎనిమిది వేల ఒక వంద పద్దెనిమిది కోట్ల నష్టమని చూపించారు. ఓపెన్ కాస్ట్తోని పన్నెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు లాభం అని చూపించారు అధ్యక్ష. నేను అడుగుతున్నా అంటే ప్రభుత్వం స్పష్టంగా భూగర్భ గనులను క్లోజ్ చేసి ఓపెన్ కాస్ట్ మైనింగ్లను ప్రోత్సహించాలన్న ఆలోచనతో ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి ఈ మొత్తం ప్రకటన చూసిన తర్వాత మాకు అర్థమవుతుంది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రభుత్వం గతంలో ఉద్యమాలు చేస్తున్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉద్య ఉద్యమాలు చేస్తున్న రోజు ఆనాడు పార్టీ
అధ్యక్ష, సభ్యులు గౌరవ సభ్యులు రేవంత్ రెడ్డి గారు చర్చ ప్రారంభమైనప్పటి నుంచి ఉన్నారని నేను భావిస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పాను. పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా ఆ సమస్యను లేవనెత్తినప్పుడు చాలా క్లియర్గా క్లారిఫై చేసినారు. ఓపెన్ కాస్ట్ల ద్వారా వస్తున్న ఏమిటి, అండర్ గ్రౌండ్ గనుల ద్వారా వస్తున్నది ఏంటి, ఆదాయం ఎంత, ఖర్చు ఎంత స్పష్టంగా చెప్పాను. చెప్తూనే మన ఈ ప్రభుత్వానికి రేపు భవిష్యత్తులో కూడా ప్రారంభించబోయే గనులలో ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ గనులు కూడా ఉన్నాయి, రెండింటిని కూడా ప్రారంభం చేస్తున్నాము చాలా స్పష్టంగా చెప్పాను. ఇంత స్పష్టంగా ప్రభుత్వ ఉద్దేశం చెప్పిన తర్వాత మళ్ళీ మీరు ప్రజల్ని పక్కదారి పట్టించే విధంగా ఈ ప్రభుత్వానికి భూగర్భ గనులను మూసేసే ఆలోచన ఉంది, ఓపెన్ కాస్ట్లు మాత్రమే తెచ్చే ఆలోచన ఉంది అని చెప్పి ఏదైతే చెప్తున్నారో అది సరైనది కాదు. ప్రభుత్వం యొక్క ఉద్దేశం చాలా స్పష్టంగా చెప్పినామని చెప్పి తమకు తెలియజేస్తా ఉన్నా.
అధ్యక్ష, వారు ఏం చెప్పిండ్రో కానీ వారి టేబుల్ ఉందో లేదో ఎప్పుడు నా టేబుల్ మీద ఉంటుంది. ఇందులో పేజీ నెంబర్ ఒకసారి మీ బైబిల్ ఒకసారి చూసుకోండి. పేజీ నెంబర్ ఇరవై రెండులో క్లియర్గా ఓపెన్ కాస్ట్ గనుల విషయంలో తగిన నియంత్రణ అమలు చేస్తుందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఈరోజు ఓపెన్ కాస్ట్ గనులను ప్రోత్సహిస్తున్నాం, ఓపెన్ కాస్ట్ గనులతోనే లాభం ఉందని చెప్పి స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. ఈనాడు ఈనాడు మీరు మీరు నోట్ చేసుకోండి. I'm not yielding sir, I'm not yielding. వారిని నోట్ చేసుకోమని ఉంది, రిప్లై చేసేటప్పుడు చెప్పమని ఉంది సార్. ప్రతి మాట ప్రతి మాటకు వారు లేచి ఇంటర్వ్యూన్ అయితే ఇంకా నేను మాట్లాడడానికి ఏముండదు సార్.
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రెండు రెండు
నేను నేనేం డిరాగేటరీ కామెంట్స్ చేస్తలేను, అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తలేను. మంత్రి గారిని నోట్ చేసుకోమని తర్వాత రిప్లై చేయమని. ఈ ఈ క్రాస్ టాక్ తోని వారు.
రెండు
చెప్పిన అసత్యాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తే అది సరైనది కాదు. ప్రభుత్వం అనుకున్న ఉద్దేశాన్ని స్పష్టంగా చెప్పడం కాదు, రాసినం కూడా దాంట్లో రాసి ఉన్నది, చదువుకోండి మళ్ళొకసారి కూడా. కొత్తగా ప్రారంభించబోయే గనులలో కూడా భూగర్భ గనులు ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ గనులు ఉన్నాయి అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పినాం. మీరు దీన్ని రాజకీయంగా మాట్లాడదలుచుకుంటే మేము ఇంకా చాలా మాట్లాడవచ్చు, కానీ మేము ఆ జోలికి పోలేదు, మాట్లాడడం లేదు.
మినిస్టర్
స్పీకర్ సార్, నేను అడిగేది ఒకటే స్పీకర్ సార్, మీరు ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, తమరు తమరి నియోజకవర్గంలో ఈ గనుల గురించి చాలా విషయాల మీద ఆ ప్రాంతంలో ప్రజల ఆందోళన కానీ, ఇవాళ ఒకనాడు చిన్న గ్రామంగా మొదలైన భూపాలపల్లి, నందమూరి తారక రామారావు గారు ఆనాడు మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొదలుపెట్టిన భూపాలపల్లి అనే ఒక చిన్న తాండా లాంటి ప్రాంతము మండలం అయింది, ఈనాడు జిల్లా అయింది మీ నాయకత్వంలో. అంటే ఈరోజు ఆ ప్రాంతంలో ఆ జిల్లా అయిన భూపాలపల్లి కూడా ఈ ఓపెన్ కాస్ట్ మైన్ల వల్ల మునుగుతుంది. తమరి నియోజకవర్గంలో వేషాలపల్లి, కాల్సింపల్లి, జంగే, గడ్డిగానిపల్లి, సెగ్గంపల్లి, భాస్కర్ గడ్డ, సుభాష్ కాలనీ, భూపాలపల్లి ఇవన్నీ కూడా ఓపెన్ కాస్ట్ మైనుల వల్ల మునిగిపోతున్నాయి. ఏదైతే బంగారు తెలంగాణ అనుకున్న ప్రాంతం బొందలగడ్డ తెలంగాణ అవుతుందని చెప్పి మీ దృష్టికి తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. ఈనాడు నేను జంగేడు గడిగానిపల్లి ప్రాంతంలో ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసి వచ్చిన అధ్యక్ష ఈ మధ్య కాలంలోనే. ఆ ప్రాంతంలో ఉండే రైతుల భూములు ప్రధానంగా ఇక్కడ కొండగెర్ల పోచయ్య, నాగాపురం రాజయ్య, సెగ్గం రాజయ్య, సెగ్గం సిద్ధు వీళ్ళ భూములు తీసుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నష్టపరిహారం ఇవ్వలేదు, వాళ్ళు అక్కడ బాధపడుతున్నారు. ఏవైతే భూములు తీసుకున్నారో వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే విధంగా ఈ రోజు మేము ఏమడుగుతున్నాం అంటే, మీరు ఓపెన్ కాస్ట్ మైనింగ్లో ప్రోత్సహిస్తే ఎక్విప్మెంట్తో మెషినరీతోని మీరు ఎక్స్ ఎక్స్కవేషన్ చేస్తే ఈరోజు ఉద్యోగ అవకాశాలు పోతాయి కార్మికులకు. కాబట్టి భూగర్భ గనులను తొల తీయడం ఏదైతే బొగ్గు తీసేది ఉందో ఆ విధానాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దాని లాభాలతో నష్టాలతో పోల్చి చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు గనికు గని కార్మికుల జీవన ఆధారమైన భూగర్భ గనులతో తీ ఏదైతే బొగ్గు తీయడం ఉందో దాన్ని కాపాడవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. మీరు కాపాడండి అని మాత్రం నేను ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా అధ్యక్ష. అదేవిధంగా ఈనాడు గతంలో ఏదైతే వారసత్వ ఉద్యోగాలు జాతీయ స్థాయిలో తీసుకున్న నిర్ణయం వల్ల వారసత్వ ఉద్యోగాలను తొలగించారు. ఈనాడు ప్రభుత్వం వారసత్వ ఉద్యోగాలు ఇస్తామంటుంది, సంతోషం. అయితే దీని కట్ ఆఫ్ డేట్ మీరు ఈ లేటెస్ట్ జనవరి కాకుండా June second two thousand fourteen Telangana appointed డేను మీరు కట్ ఆఫ్ డేట్గా తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పాటించాలని చెప్తున్నాం. అందులో ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే ఇవ్వాలో దాన్ని కూడా ప్రోత్సహించాలని చెప్తున్నాం. మైనింగ్ ఆ ప్రాంతంలో మైనింగ్ కాలేజ్ పెట్టమని ప్రభుత్వం చెప్పింది, మైనింగ్ కళాశాలను పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యాభై ఆరు వేల మంది కార్మికులు ఉన్నారంటే దాదాపుగా నాలుగైదు లక్షల కుటుంబం అంటే మొత్తం పౌరులు జీవించే ప్రాంతం కాబట్టి ఒక మెడికల్ కాలేజీని పెడితే అక్కడ ఉన్న మొత్తం వైద్య సౌకర్యాలు, ఎందుకంటే establishment and everything is there. అంటే సింగరేణి వాళ్లకు అన్ని రకాల సౌకర్యాలు వసతులు ఉన్నాయి కాబట్టి వాళ్లకు మీరు మెడికల్ కాలేజ్ పెట్టుకుంటే కూడా మీకు ప్రయోజనం ఉంటుందని ప్రభుత్వానికి సూచన చేస్తున్న అధ్యక్ష. అదేవిధంగా సింగరేణి ఇంకొక ఇంకొక విషయంలో సింగరేణి ఏంటంటే తమకు అనుభవం లేని దీంట్లలో మీరు జేవీలు ప్రోత్సహించారు అధ్యక్ష. సింగరేణి వాళ్ళు జాయింట్ వెంచర్స్ చేస్తామని కొన్ని జాయింట్ వెంచర్స్లను చేసింది సింగరేణి. అయితే అందులో ప్రధానంగా Hindu projects limited, G M R energy limited, J S W steel limited, G V K power and infrastructure limited ఒక నాలుగైదు కంపెనీలతోనే ఈ ప్ర ఈ సంస్థ జేవీలు చేసుకుంది అధ్యక్ష. జేవీలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఈ సంస్థ గ్లోబల్ బిడ్డింగ్ పిలవాలి అధ్యక్ష. గ్లోబల్ బిడ్డింగ్ పిలవకుండా సంస్థ డైరెక్ట్గా జేవీలు చేసుకోవడం వల్ల వాళ్ళ టెండర్లను కట్టబెట్టడం వల్ల ఇతరత్ర వల్ల సంస్థకు నష్టం జరిగింది అధ్యక్ష. తమరి దృష్టికి ప్రధానంగా ఒక అంశాన్ని తీసుకొస్తున్న అధ్యక్ష, ఇది అత్యంత కీలకమైంది. సంస్థకు నష్టం జరిగిన ఇష్యూస్ నేను తీసుకొస్తున్నా అధ్యక్ష. ఇది high capacity long wall technology సింగరేణికి తగిన అనుభవం లేదని చెప్పి టెక్నాలజీలో అనుభవం ఉన్న సంస్థతో టెక్నాలజీ ప్రొవైడర్ కమ్ ఆపరేటర్ టీపీఓగా జేవీ చేశారు అధ్యక్ష. ఇది Hindu Hindu power Hindu projects limited కంపెనీతోని ఒప్పందం చేసుకుంటూ వాళ్ళకి టెండర్ ఇచ్చిండ్రు అధ్యక్ష. రెండు వేల పదకొండులో ఒప్పందం చేసుకొని రెండు వేల పదకొండులోనే డిసెంబర్ పదిహేడున యాభై కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చారు అధ్యక్ష. ఆ సంస్థ ఈ రోజు వరకు పనులను ప్రారంభించలేదు. అయితే ఆనాడు ఆ సంస్థ తరఫున ఒప్పందం చేసుకున్న వ్యక్తి టి కె రామకృష్ణారావు అధ్యక్ష. కె రామకృష్ణారావు గారు ఆనాడు ఆ కంపెనీ హిందూ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ తరఫున సీఈఓగా ఒప్పందం చేసుకుంటే, సింగరేణి తరఫున నరసింహరావు గారు ఒప్పందం చేసుకుంటారు అధ్యక్ష. సీఎండి గుండి యాభై కోట్ల రూపాయలు మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చి ఈనాటి వరకు ఆ సంస్థతో పనిచేయిస్తలేరు. ఆ యాభై కోట్లను రాబట్టడం లేదు అధ్యక్ష.
Please please conclude. Revanth Revanth Reddy గారు, please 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 conclude.
ఇవాళ అధికారులు Ramakrishna Rao గారు ఫైనాన్స్ సెక్రటరీగా ఈరోజు సింగరేణిలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ గా వారు ఉన్నారు అధ్యక్ష. నరసింహరావు గారు వచ్చేసి ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ప్రిన్సిపల్ సెక్రటరీ.